జై శ్రీమన్నారాయణ. ఇవాళ మనం ధనుర్మాస ప్రారంభం నుండి పదిహేనో రోజులోకి అడుగు పెడుతున్నాం. ఎల్లే ఇళంగిళియే అనే పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఒకసారి ధ్యాన శ్లోకం. వందేహం రాధికాం దేవీం పరవిద్యామివ స్వయం యస్యాః కృపాం వినా కోపి కృష్ణం న జ్ఞాతుమర్హతి. వందే నందవ్రజస్త్రీణాం పాదరేణమభీక్ష్ణసః యాసాం హరికథోద్గీతం పునాతి భువనత్రయం అని. అసలు మన పూర్వాచార్యులైతే తిరుప్పావయ్యావదు ఇప్పాటిలే అంటారండి. అంటే తిరుప్పావై అంటే ఈ పాసురమే అని. మనం ఎలా ఉండాలో తెలియజెప్పే పాసురం ఈ పాసురం. తాను చెప్పదలుచుకున్న విజ్ఞానాన్ని అంతటినీ ఇమిడ్చి అందించినటువంటి సారభూతమైనటువంటి పాసురం అండి వాటిది. ఈ లోకంలోని శబ్దాలు ముందు పుట్టాయా? ఒక్కొక్క ఆకృతిని లేదా ఒక్కొక్క క్రియాకలాపాన్ని చెప్పేవిగా శబ్దాలు పుట్టాయి. ముందు శబ్దం పుట్టిందా లేక వస్తువు పుట్టిందా అంటే లోక సాధారణాన్ని అనుసరించి వస్తువు పుట్టిన తర్వాత దాని గుణాలను అనుసరించి పేరు పెడతారు కదండి. ఇప్పుడు ఉదాహరణకి పిల్లవాడు పుట్టాడు అనుకోండి, పుట్టిన తర్వాతే కదా పేరు పెడతారు. కాబట్టి వస్తువు పుట్టిన తర్వాత పేరు పుట్టింది అని చాలామంది మనం అనుకుంటూ ఉంటారు మన వాళ్ళు. ఇది అనుభవంలోని మాట కదా. కానీ వాస్తవంలో పేరు పుట్టాక వస్తువు పుట్టిందట. అసలు ఈ జగత్తును బ్రహ్మదేవుడు సృష్టించినప్పుడు ఎలా సృష్టించాడు ఆయన అని అనుకుంటే తనకు నచ్చిన రీతిలో సృష్టించలేదట ఆయన. ఈ లోకాన్ని భగవంతుడు వేదం అనే శాస్త్రాన్ని ఆయనకు అనుగ్రహించిన తర్వాత వేదాన్ని ఆధారంగా చేసుకొని ఈ లోకాన్ని సృష్టించాడు ఆయన. మానవుడు ఎలా ఉండాలి, దేవతంటే ఎలా ఉండాలి, దేవతలు, ఇంద్రుడంటే ఎలా ఉండాలి అని చూసి సృష్టి చేశాడు. అందుకే వేద శబ్దేభ్య ఏవాదో దేవాదీనాం చ కారసహ అంటారు. వేద శబ్దం ఆధారంగా చేసుకుని లోకంలోని భిన్న భిన్న జాతులను సృష్టించడం జరిగిందన్నమాట. జాతులంటే ఏమిటి? దేవ, మనుష్య, తిర్యక్, స్థావర జాతులు అని. అంటే తిర్యకులంటే పశుపక్షాదులండి.
అట్లా చెట్లు మొదలైన స్థావరములండి. దేవతలంటే మానవులు మానవులు ఇవన్నీ కూడా ఏవి ఎట్లా ఉండాలో, ఎలాంటి శరీరాలను కలిగి ఉండాలో అలాంటి శరీరంలో పడవేయడానికి కారణం ఏమిటి? అది వేదం. అందుకే ఈ వేదాన్ని బ్రహ్మదేవుని చెప్పినప్పుడు శ్రీమన్నారాయణుడు యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తగుం హి దేవమాత్మబుద్ధి ప్రసాదజం ముముక్షుర్వై శరణం అహం ప్రపద్యే అంటుంది శ్వేతాశ్వతరోపనిషత్తు చెప్తున్నమాట. ఇది సృష్టికి అని. అలాగా ఇలా ముప్పది పాసురాల సారాంశాన్ని ఈ పాసురం ఇమిడ్చి అందించింది గోదాదేవి. కాబట్టి తిరుప్పావై అంటే ఈ పాసురమే అని ఉపనిషత్తుల యొక్క రీతిని స్ఫురింపజేస్తుంది ఈ ప్రా ఈ పాసురం. ఒకసారి మనం ఈ దివ్య దివ్య ప్రబంధం ప్రతినిత్యం పరమాత్మ యొక్క దివ్య సన్నిధానంలో అనుసంధానం చేసుకోవాలండి. ప్రతి క్షేత్రాల్లోని ఈ ముప్పది పాసురాలను చదువుతూ ఉండాలి. ఈ ముప్పది పాసురాలు తప్పకుండా ముప్పదం తప్పామే అంటారు. ముప్పది పాసురాలు తప్పకుండా వైష్ణవ క్షేత్రాలు అనుసంధానం చేయవలసినదే. ఇప్పుడు ఒకసారి తిరుప్పావై దివ్య ప్రబంధానికి సారభూతమైనటువంటి ఈ పాసురం అనుకున్నాం కదా, ఈ పాసురాన్ని ఒకసారి అనుసంధానం చేసుకుందాం. ఎల్లే ఇళంగిళియే ఇన్నం ఉరంగుదియో సిల్లన్నഴేన్మిన్ నంగైమీర్ పోదరుహిన్రేన్ వల్లే ఉన్ కట్టురైగళ్ వండే ఎన్ వాయిరదం వల్లీర్గళ్ నీంగళే నానేదా నాయుడుగా వల్లై నీ పోదాయ్ ఉనక్కెன்ற వేరుడయై ఎల్లాரும் పోందారో పోందార్ పొందన్నికొళ్ వల్లానై కొన్రానై మాత్తారై మాత్తழுக்க వల్లానై మాయనై పాడు ఏలోరెంబావాయ్ అంటున్నారు. ఎల్లే ఇలంకిళియే అంటున్నారు సార్. లోపల పడుకున్న గోపిక, బయట ఉన్న గోపికలందరూ అడుగుతున్నారు, ఓ లేత చిలుక అని పిలుస్తున్నారటండి. ఇన్నం ఉరంగుదియో, ఇంకా నిద్రపోతున్నావా అని బయట వాళ్ళందరూ అంటున్నారన్నమాట. ఆవిడ్ని సిల్లెండ్రు అഴయేన్మిన్ అంటోంది లోపల గోపిక. అబ్బబ్బబ్బా ఏమిటర్రా జిల్లుమని గట్టిగా అరవకండర్రా అంటోంది. నంగై మీర్ పోదరగిన్రేన్, ఏది పూర్ణులారా పూర్ణలారా ఇదిగో వచ్చేస్తున్నానర్రా అని లోపల గోపిక సమాధానం చెప్పిందిటండి. వల్లే నీ పోదాయ్, తొందరగా రా అమ్మా, ఎంతసేపు నిలబడతాం బయట అంటున్నారు బయట వాళ్ళు. ఉనక్కెన్రు వేరుడయ్యై, నీకేం ప్రత్యేకత, అని బయటి గోపికలు. ఎల్లారు పోందారు, ఆహా అందరూ వచ్చేసారా, వస్తున్నారా అందులో లోపల గోపిక. పోందార్ పొందెన్నికొళ్ళు, బయట వాళ్ళు అంటున్నారు ఏమని, ఆ వచ్చేసాం, వచ్చి లెక్క పెట్టుకోక వస్తే అంటున్నారు సార్. వల్లీరు నీంగళే నానేదా నాయుడుగా, సమర్థులైన వారు మీరే అని బయట గోపికలను అనేసింది. లోపల ఆవిడ అంటోంది, మీరైనా సమర్థులైన వారు సమర్థులైన వారు అందులో సర్దుకుని నాలుగు ఖర్చు, అయ్యో భాగవతాపచారం ఎందుకులండి అని ఆ దోషాలన్నీ ఉన్నదాన్ని నేనే అందు లోపల గోపిక. ఇంక సరే బయటకు వచ్చేస్తున్నాను, ఏం చేయాలి చెప్పండి అని అడుగుతోంది. వల్లానై కొన్రానై మాత్తారై మాత్తజిక్క వల్లానై, బలిష్టమైన కువలయాపీడమనే ఏనుగుని సంహరించిన వాడున్నాడు జయ కృష్ణుడు. అలాగే మల్లుని జయించిన వాడున్నాడే కృష్ణుడు. ఆశ్చర్యగుణ చేష్టితుడైన భగవానుని పాడడం కోసమని నువ్వు లేచి రావాల్సింది అని లేపుతున్నారటండి. ఈవేళ గోపిక ప్రక్కింటి గోపిక అండి. వాళ్ళందరూ పాడుకుంటూ ఉంటే ఈవిడ కూడా గొంతు కలిపి మొన్న పాడింది మాట. ఈవిడ ఆ గొంతు విన్నారు వీళ్ళు. వినగానే ఈవిడ గొంతు చాలా సుస్వరమైనటువంటిది కాబట్టి అందుచేత ఈవిడ గొంతు వినగానే అయ్యో ఈవిడని మర్చిపోయామని ఈవిడ ఇంటి దగ్గరికి వచ్చి లేపుతున్నారు వీళ్ళందరూ. ఆవిడ గాత్రమాధుర్యాన్ని చూసి మురిసి ఎల్లే ఇలంగిళియే అంటున్నారు. ఓ లేత చిలుక నువ్వు రావాల్సింది అని లేపారటండి. అలాగే ఇక్కడ ఉదాహరణకు ఒకటి మనం చెప్పుకోవాలి. ఏమిట, రామాయణంలో సీతాదేవి ఆంజనేయ స్వామి రామకథను వినిపించే సమయంలో పక్షిని ఆ అశోకవనంలో చెట్టు మీద చూసిందండి. వాల్మీకి భగవానుడు అనుగ్రహించిన శ్రీరామాయణం ఉత్తమ కావ్యం కదా, ధ్వని ప్రధానమైనటువంటిది. పక్షి రూపంలో ఆంజనేయ స్వామిని స్ఫురింపజేస్తూ ఆచార్య స్వరూపాన్ని గురించి తెలుపుడు చేస్తున్నారన్నమాట. ఆచార్యుడు అంటే ఎలా ఉండాలి, పక్షి వలె ఉండాలి. పక్షి అంటే పక్షములు కలది, అంటే రెక్కలు గల పక్షి ఆకాశంలో గమ్యమును ఎర చేరినట్లే జ్ఞానం నడవడిక కలిగిన ఆచార్యుడు ఈ రెండు పక్షములతో పరమాత్మ యందు విహరిస్తూ లక్ష్యాన్ని పొందేవాడు మాట. అలా పొందింపు చేసేవాడు ఎవడో ఆయన ఆచార్యుడు అంటే. అట్లాగా అటువంటి చక్కటి గుణములు కలిగినటువంటి ఆ గోపికని అలా ప్రార్థించారు ఇందులో. ఇంకా కనుక చిలుకంటే పెద్దల దగ్గర నుండి తాము ఏ విజ్ఞానాన్ని పొందిందో ఆ విజ్ఞానాన్ని లోకానికి అందించేది అని అర్థం. అలాంటి జ్ఞానం కలిగిన భగవానుని యందు అనురాగం కలిగిన చక్కని గాత్రమాధుర్యం కలిగిందండి ఈ పడుకున్న గోపిక. చక్కటి శరీర మాధుర్యం కలిగిన ఒక గోపికను అంటే ఒక జ్ఞానిని ప్రార్థిస్తున్నారట. నంగై మీర్ అంటే భాగవతోత్తములారా, మీరందరూ కలిసి భగవాను అనుభవిస్తున్నారు కనుక పరిపూర్ణమైన భగవదనుభవాన్ని చేస్తున్న వాళ్ళు మీరు. ఇదిగో వచ్చేస్తున్నాను అందిట ఈ గోపిక.
అంటే ఇక్కడ అర్థం ఏమని చెప్పుకుంటున్నారు అంటే, వేదాంత దేశికులు శ్రీరంగనాథుని పాదుకలను ఒక వెయ్యి శ్లోకాలలో స్తుతిద్దాం అని కోరుకున్న ఆయన ముందుగా ఎవరిని నమ్మాళ్వారు నమస్కారం చేశారండి. త్వన్నామానం మునిమిహ భజే త్వామహం స్తోతు కామహ అని ప్రార్థిస్తారు. శటారంటే మనలో ఉండే శటమనే వాయువును పోగొట్టే శక్తి భగవంతునికి ఉంది కనుక దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ పాదుకులను శిరసావహించాలని మనం కోరుకోవాలి. అందుకే పరమాత్మ మళ్ళీ ఎప్పుడు నీ పాదారవిందములు నా శిరస్సును అలంకరిస్తాయో కదా అని ఆర్తితో వెళ్ళి స్వీకరించాలి. వాటికి ఆ పేరు రావడానికి కారణం నమ్మాళ్వార్లు. నమ్మాళ్వార్లకు ప్రపన్న జనకూటస్థులు అని పేరు. ప్రపన్న కులాలకి కూటస్థులు అంటే మూలము నమ్మాళ్వార్లు. భగవానుడి విజ్ఞానాన్ని లోకానికి అందించిన వారిలో మూలమైన వారు నమ్మాళ్వార్లండి. కనుక వారిని శ్రీమతే శటగోపాయ నమః అని నేటి పాసురంలో కీర్తిస్తున్నారు. శ్రీ వెంకటార్య గురుదత్త రహస్యబోధం శ్రీ శాంతలూరి కులవార్ధి పూర్ణచంద్రం శిష్యాగమర్ధన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.